భవానీ సమేతస్య అభయలింగేశ్వర స్వామి నమః.
పరిపూర్ణ
నమస్తే. సంగమయా గిరిసంభావితాగతి.
ఆభరణం సమర్పయామి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ పార్వతీ సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయం అంటే అడవిలో ఆలయం అంటారు, కనుపూరు ఫారెస్ట్ ఏరియా. ఈ ఒక్కరోజే 40,000 మంది భక్తులు వస్తారు. అక్కడ పూజారులు పూజలు చేస్తారు. ఇక్కడ మాత్రం ఆ శివలింగానికి వచ్చిన భక్తులే నేరుగా అభిషేకాలు చేసుకోవచ్చు. ఇది డిఫరెంట్ ఆలయం. దీని ఆ కమిటీ వాళ్ళ సమన్వయంతో ఆ భక్తులకి సౌకర్యాలు మెరుగుపరిచేదానికి ఏం చేయాలో వాటన్నిటిని కూడా ప్లాన్ చేస్తారు. బట్ ఆ శివుడి ఆశీర్వాదాలు ఈ కమిటీకి, ఇక్కడ ఉండే ప్రజలకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.